లూకా సువార్త ఐదవ అధ్యాయం. లూకా సువార్త ఐదవ అధ్యాయం బాగా పరిచయమైన వాక్య భాగమే. ఇక్కడ పద మొదటి పదకొండు వచనాలు మనం చదువుకున్నాము. ఇందులో యేసుక్రీస్తు ప్రభు గలిలయ అనే సముద్రం ఒడ్డున విస్తారమైన జనం అంతా వచ్చి ఇలా కనుచూపు మేర గొప్ప సమూహం కూడి వచ్చినప్పుడు ఆయన దేవుని వాక్యాన్ని అందించుతున్నాడు. జనములు క్రిక్కిరిసి వచ్చారు, గుంపులు గుంపులు వచ్చారు, ఆయన మీద పడతా ఉన్నారు అని మొదటి వచనంలో చదువుకున్నాం. ఆ వచనం మనందరికీ ఒక పాఠం నేర్పుతుంది. యేసు ప్రభు యొక్క నోట నుండి వచ్చే దయగల మాటలు వినాలని ఎందరో జనం అపేక్షతో ప్రభు దగ్గరికి రావడం, ఒకరి మీద ఒకరు తో తోపులాట అంటాం మనం. తోచుకొని తో నేను ముందు, నేను ముందు, నేను ముందు, నేను ముందు ఉండాలి, నేను ముందు దగ్గర ఉండాలి, ఆయన దగ్గరికి వెళ్ళాలి అని అపేక్ష గలవారుగా ఆ జనం కనబడినారు. అంతటి విస్తారమైన జనము యేసు రావటానికి మరో చోట అంత స్థలం లేదు. సముద్రం ఒడ్డునైతే సముద్ర తీరాన ఇసుక దిబ్బలాగా ఉంటుంది, ఒడ్డంతా ఇసుకతో ఉంటుంది, చాలా విస్తారంగా చాలా పొడవుగా ఉంటుంది. ఆ స ఆ యొక్క విస్తారమైన సముద్ర ఒడ్డున ఈ జనమంతా కూడి వచ్చారు. వారి ఆసక్తి అందులో కనబడుతుంది. మనకు కూడా యేసు ప్రభు అంటే, ఆయన ఉపదేశం అంటే, ఆయన నోటి మాటలంటే, ఇదే లూకా సువార్తలో ఓ మాట నేను చదువుతాను చూడండి. అక్కడ రెండవ అధ్యాయం రెండవ అధ్యాయంలో ఆయన దయగల మాటలు అనే మాట మనకు ఒకటి కనబడుతుంది. ఆ లేదా ఇక్కడే నాలుగో అధ్యాయం నాలుగో అధ్యాయం ఇరవై రెండవ వచనం. అప్పుడు అందరూ ఆయన గూర్చి సాక్ష్యమిచ్చుచు ఆయన నోటి నుండి వచ్చిన దయగల మాటలకు ఆశ్చర్యపడ్డారు. ఏ మాటలమ్మా? యేసు ప్రభు నోటి వచ్చే మాటలు దయగల మాటలు, దయగల మాటలు.
యేసు ప్రభు నోట నుండి వచ్చే ప్రతి మాట కూడా దయగల మాటలు. ఆ దయగల మాటలకు ఆశ్చర్యపడి వారు ప్రభు దగ్గరికి వస్తా ఉన్నారు. యేసు ప్రభు దయాళుడు, దయగల దేవుడు. ఆయన ఆయన దీనుల ఎడల కటాక్షం ఉంచువాడు, బీదల ఎడల ఆయన దయచూపువాడు. బీదలైన మీరు ధన్యులు అని మంచి ధన్యవచనం పలికినవాడు. బీదలను ఆయన ప్రేమించాడు, బీదలను కనికరించాడు, వారి ఆకలి ఎరిగాడు, వారి ఆకలి తీర్చినాడు. ఆ బీదలకు ఉన్న రోగుల గురించి ఆయన చూచాడు, రోగులను ఆయన గమనించాడు, వారి రోగములను మాట చేత స్వస్థపరిచాడు. యేసు ప్రభు దయగలవాడు. ఈ మాట హృదయాన్ని తాకుతే ఎంత ఆదరణ పొందుతాం. ఆయన దయగల మాటలకు ఆశ్చర్యపడిరి అని, అందువల్ల విస్తారమైన జనం ఆయన దగ్గరికి వచ్చారు. ఐదో అధ్యాయం కంటే ముందుగా నాలుగో అధ్యాయం చివరి ఒక మాట చూడండి. ఆ నలభై రెండవ ఉదయమైనప్పుడు ఆయన బయలుదేరి అరణ్య ప్రదేశం వెళ్ళెను, జన సమూహం ఆయన వెదకుచు ఆయన వద్దకు వచ్చి అనే మాట చూస్తాం. ఉదయకాలం సమయం కూడా మంచి ప్రశాంతమైన సమయం. బైబిల్లో నేను ఈ ఉదయం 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 అనే మాట ఎక్కడ కనబడినా మాటి మాటి చదువుతాను. క్రైస్తవ ఆధ్యాత్మిక జీవితము ప్రతిరోజు ఉదయంతో, ప్రతిదినం ప్రభు దినంగా, ప్రతిదినం ప్రభుతో గడుపుట, ప్రతిదినం దైవవాక్యం వినట, ప్రతిదినం ప్రార్థన చేసుకునుట, ప్రాతకాలం ఉదయకాలం ఆరంభం కావాలి. కనీసమైన నేను మాటి మాటి గుర్తు చేస్తున్న విషయం, నిద్ర నుండి లేవగానే మంచం దిగగానే మోకాలు పెట్టమని కోరుతాను. కొన్నిసార్లు వంగడానికి ఉదయం కొంచెం బిరుసుగా ఉంటాయి మోకాళ్ళు వంగడానికి, కొన్ని అనారోగ్యంగా ఉండవచ్చు, అవి కొంచెం కఠినంగా అనిపించవచ్చు. కానీ వీలైనంత మేరకు వేకువజాము లేవగానే మంచము దిగగానే మోకాలు పెట్టుట అలవాటు చేసుకుంటే ఉదయమే ప్రభు ముఖాన్ని దర్శించుకొని వేకువజామున ప్రభును ప్రార్థన చేసుకుంటే ప్రతి శరీరంలో కూడా ప్రతి ఒక్కరికి శారీరక బలహీనతలు ఉంటాయి. వయసును బట్టి కొన్నిసార్లు, ఇతరమైన జబ్బులను బట్టి కొన్నిసార్లు, మోకాళ్ళ నొప్పులు కావచ్చు, నడుము నొప్పి కావచ్చు, దేహమంతా కూడా నొప్పులతో ఉండేవారు కావచ్చు. ఎన్ని శరీరంలో ఉండి మనం మూలుగుతున్నాం, అది వాస్తవం. అది వాస్తవం అయితే మనమేమి తప్పనిసరిగా మోకాళ్ళు పెట్టాలని కూడా లేదు. ఎందుకంటే అనుభవం చూస్తే దావీదు పడక మీద ఉండి ప్రా దేవుని మొరపెట్టేవాడట. తప్పు కాదు. ఒకడు ప్రార్థన చేయకపోతేనే తప్పు అని ఒకవేళ దిగలేని పరిస్థితి ఉండవచ్చు, మోకాలు పెట్టలేని పరిస్థితి ఉండవచ్చు. కనీసమైన అదే పడకలో నేను కూడా కొన్నిసార్లు పడక మీదనే ప్రార్థన చేసుకుంటాను, బోర్ల వండుకొని ప్రార్థన చేసుకుంటాను. రెండు చేతులు జోడించి తల కింద పెట్టుకొని నసట వాళ్ళ ప్రా గుర్తు ఏంటంటే, నా భార్యకు వెంటనే గుర్తు ఏంటంటే ప్రార్థన చేసుకుంటున్నాడు. మంచం మీద ఉన్నా ఆమె నాకంటే ముందు లేస్తుంది, మూడు గంటలకి నాలుగు ఐదు వరకు ప్రార్థన చేసుకుంటుంది. నేను అప్పుడు లేస్తాను. నేను కొన్నిసార్లు ది దిగకుండానే పడక మీదనే మోకాళ్ళ మీద కూడా వంచడానికి అప్పుడు కొంచెం బిర్రుగా ఉంటాయి. అందువల్ల బోర్ల పండుకొని తలకి చేతులు పెట్టుకొని జోడించుకొని ప్రార్థన చేసుకుంటూ ఉంటాను. అంటే తనకు కూడా ఏంటి గుర్తు, ఇండికేషన్ అంటే ప్రార్థన చేసుకుంటున్నాడు, కదిలించవద్దు. ఫోన్ వచ్చినా ఎవరు వచ్చినా ప్రార్థన చేసుకుంటాడు అని చెప్తారు. వెనక్కి వండుకొని ఉంటే ఏమర్థం, నిద్రపోతున్నాడు అర్థం. అంటే మన పొజిషన్ కూడా మన భక్తిని, మన ప్రార్థనా జీవితాన్ని చూపిస్తుంది. నేను ఆమెకి అదే చెప్తాను, బోర్లో ఉన్నాను, చేతులు జోడించుకున్నాను, తల కింద పెట్టుకున్నానంటే నేను ప్రార్థనలో ఉంటాను అని అర్థం. ఎవరైనా పలకరించినా ఒక ఫోన్ చేసినా ప్రార్థనలో ఉన్నానని చెప్పు అని అంతే. అలాంటి కొన్ని సందర్భాలు దేహాన్ని బట్టి పరిస్థితులను బట్టి మనం దావీదు అలాగ చేశాడు. ఆయన పడక మీద ఉండగానే దే యెహోవాకు నేను మొరపెట్టి తిని అంటాడు. పడక మీద మొరపెట్టవచ్చు, తప్పేం కాదు. కానీ వీలైనంతగా మనం దిగి మోకాలు కింద పెట్టి ప్రార్థిస్తే ప్రభువుకు మనం గౌరవాన్ని ఇచ్చినట్టు, ప్రభువుకు మనం సన్నిహితంగా ఉన్నట్టు, ప్రభు దాన్ని సంతోషిస్తాడు అన్నట్టు. ఇవన్నీ కూడా మన అనుభవంలో మనం వెళ్ళవలసిన పద్ధతులు. ప్రార్థన, వేకువజామున, ఉదయకాలం అనే మాట బైబిల్లో చూడండి. ఎప్పుడైనా మీరు చదివేటప్పుడు ఆ ఉదయకాలం అనే మాట గుర్తుపెట్టి ఆ ఏ సందర్భంలో ఉదయం యుద్ధానికి వెళ్ళేటప్పుడు వేకువజామున లేచారు.
యెహోషువ కాలంలో మరెక్కువగా యెహోషువ ఎక్కువ ఆయన అనుభవం అంతా ఏంటంటే వేకువజామున లేచి యుద్ధానికి సిద్ధపడ్డాడు. అవును, యెరికో దగ్గరికి వెళ్ళేటప్పుడు, యెరికో మీదకి వెళ్ళేటప్పుడు ప్రార్థన, మరి తదుపరి ప్రార్థన, అలాగ వరుసగా చాలాసార్లు వేకువజామున ఉదయకాలం లేచి విజయం పొందెను అనే మాటలు ఎక్కువగా కనబడతాయి. వేకువజామున లేచుట, అందుకే మన వాళ్ళు శుభోదయం, ఎర్లీ మార్నింగ్, వేకువజామున, అది శుభమిచ్చే సమయం, శుభవేళ, శుభవేళ అని చెప్పడం జరుగుతుంది. హిందువులు వారి విశ్వాసాన్ని బట్టి ఉదయమే సూర్య దర్శనం, సూర్య నమస్కారం అంటారు. అది ఒక సైన్సు, అది ఒక విజ్ఞానం. అయితే అది ఒక మత విశ్వాసంగా మార్చుకున్నారు. సూర్యుడే దేవుడనే భావం తెచ్చుకో రావడానికి సూర్య నమస్కారం చేయని కాదు. మొదట అది ప్రారంభమైంది. సూర్యుని ఎదుట నిలబడితే సూర్యకిరణాలు దేహం మీద పడితే, రాత్రి మనం నిద్రపోతున్నప్పుడు, రాత్రి వేళ ఇంటిలో ఉన్నప్పుడు సూక్ష్మజీవులు, బ్యాక్టీరియా అంటారు, కళ్ళ కనబడదు, అది మన దేహం మీద అది పెరుగుతుంది. బ్యాక్టీరియా కూడా ఒక జీవి, దానికి కూడా ప్రాణం ఉంటుంది, కళ్ళ కనబడదు. అది మన దేహం మీద చల్లని చల్లని వాతావరణంలో అది పెరుగుతుంది. తేమ ఉన్న స్థలంలో అది పెరుగుతుంది. పాచి అంటాం మామూలు భాషలో, ఆ పాచి బ్యాక్టీరియా అంటే అది. ఆ పాచిలో అనేక సూక్ష్మజీవులు ఉంటాయి. అవన్నీ ఒకదాని మీద ఒకటి ఒకటి పెరిగి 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 ఓ పెద్ద పాచిలాగా తయారవుతుంది. నీళ్ళ మీద పాచి ఉంటుంది, బ్యాక్టీరియా అది మన దేహాల మీద కూడా ఉంటుంది. రెండు రోజులు స్నానం చేయకుండా ఉండండి, ముఖం కడుక్కోకుండా ఉండండి, అదే పాత గుడ్డలు వేసుకోండి, ఆ చెమట పడుతుంది, అక్కడ బ్యాక్టీరియా కళ్ళ కనపడదు. అది రోగ రోగ క్రిమి, అది అది జబ్బు చేస్తుంది దానివల్ల. అందువల్ల రోగక్రిమి చనిపోవాలా, అగ్గిపెట్టి కాదు, మంట పెట్టి కాదు. సూర్యుని దగ్గర నిలబడితే వేడికి, ఆ ఉష్ణానికి అది చనిపోతుంది. అందుకే ఎండలో తిరగడం ఆరోగ్యవంతం, సూర్యుని ఎదుట నిలబడడం ఆరోగ్యవంతం. అది వైద్య శాస్త్రానికి సంబంధించింది. అయితే రాను రాను దాన్ని ఒక విశ్వాసంగా మార్చి సూర్య నమస్కారంగా మార్చడం వల్ల మనం సూర్య నమస్కారం చేయడం తప్పు అని వెంటనే అనేస్తాం. వెంటనే అనవద్దు, దానికి భావం అర్థం చాలా ఉంది. ఎండ సోకాలి అని ఉదయకాలం సో ఎండలో, అలాగే సాయంకాలం ఎండలో విటమిన్స్ అనేవి ఉంటాయి, మన దేహానికి అవి శక్తిని ఇస్తాయి. కనుక ఎండలో తిరిగే వాళ్ళు శక్తివంతంగా ఉంటారు. నీడలో ఉండే వాళ్లకు ఇంత చిన్న గంప కూడా ఎత్తలేరు. మీరు పెద్ద పెద్ద గంపలు గడ్డి మోపులు మోస్తారు. ఎందుకు తెలుసా అండి? మేము పది కేజీలు ఎత్తాలంటే ఓ అమ్మా అంటారు, మీరేమో మోపులు మోపులు మోస్తారు. ఏంటి తెలుస్తుంది?
ఎండలో పని చేస్తారు మీరు. ఆ సూర్యుని వల్ల వచ్చే ఎనర్జీ అంటారు, పవర్, శక్తి వస్తుంది. అదే ఉదయం వాకింగ్ అని అంటారు, సాయంకాలం వాకింగ్ అంటారు. కారణం ఏంటంటే నీడలో ఉండే వాళ్ళు అటు బయటికి వెళ్తే కొంచెం ఎనర్జీ వస్తుంది. ప్రాక్టికల్ కూడా ఆలోచించండి. మీరు బ్యాటరీలు అయిపోయిన బ్యాటరీలు బయట పెట్టండి. చిన్న బ్యాటరీ సెల్స్ అయిపోయిన పక్క తీసేయకుండా మళ్ళీ బాగా ఎండలో పెట్టండి. మళ్ళీ ఒక రోజు రెండు రోజులు వస్తాయి. ఆ సూర్యుని వేడి దానికి శక్తిని ఇస్తుంది, బ్యాటరీ ఛార్జ్ అవుతుంది. కనుక ఎండలో శక్తి ఉంది, గాలిలో శక్తి ఉంది. అందుకే ప్రకృతి అనేది మనకు ఎంతో తోడ్పడుతుంది. ప్రకృతి మనకు ఎంతో సహకరిస్తుంది. అయితే మనం ప్రకృతిని కాపాడుకోవాలి. చెట్లు ఎందుకు అవసరం? చాలా అవసరం. మన గాలిని ఇస్తాయి. చెట్లు ద్వారా మనం ఎన్నో పాఠాలు నేర్చుకోవచ్చు. పక్షుల ద్వారా ఎన్నో పాఠాలు నేర్చుకోవచ్చు. పురుగుల ద్వారా ఎన్నో పాఠాలు నేర్చు ఎక్కడికో పోవాల్సిన పని లేదు. అందుకే అంటాడు బైబిల్లో సొలొమోను మహాజ్ఞాని, సోమరి, ఆ చెప్పండి, చీమల యొద్దకు వెళ్ళు అన్నాడు. ప్రొఫెసర్ దగ్గరికి వెళ్ళమని లేదు అన్నాడా? చీమలను ఒక పెద్ద స్కాలర్ దగ్గరికి వెళ్ళమని లేదు, ఒక పెద్ద పోయెట్ దగ్గరికి అంటే కవి దగ్గరికి వెళ్ళమని లేదు, ఒక సైంటిస్ట్ దగ్గరికి వెళ్ళమని లేదు, ఒక ఇంజనీర్ దగ్గరికి వెళ్ళమని లేదు. ఎక్కడికి వెళ్ళమన్నాడమ్మా? చీమ దగ్గరికి వెళ్ళు. చీమ ఏం చేస్తుంది? వేసవి కాలమున తనకు కావలసిన ఆహారమును అది సమకూర్చుకుంటుంది. దానికి సీజన్ తెలుసు బాగా, కాలక్రమం తెలుసు బాగా, ఎప్పుడు ఆహారం దొరుకుతుందా, కళ్ళల్లో గింజలుంటాయి కనుక, లేదా ఇంట్లో కూడా గాజల్లో గర్షల్లో ఉంటాయి కనుక మోసుకొని పోయి సమకూర్చుకోవాలని. సోమరి చీమల దగ్గరికి వెళ్ళి నేర్చుకో. అవి ఏం చేస్తాయంటే వేసవి కాలమున తమకు కావలసిన ఆహారం అంతా అవి సమకూర్చుకుంటాయి. ఎంత పాఠం! ఏ ప్రొఫెసర్ దగ్గర పోయి చెప్తాడు ఇది? ఏ స్కాలర్ దగ్గరికి వెళ్తే చెప్తాడు? సైంటిస్ట్ దగ్గరికి పోతే చెప్తాడు ఈ మాట? అందరూ సైంటిస్టులు, అందరు ఇంజనీర్లు అక్కడికే రావాలా? ఏ ప్రయోగమైన మనకు కన మందులు ఉన్నాయి, చాలా మందులు కనపడతారు. వాళ్ళకు మొదట మందులు వేటికి వాడతారు కదా? ఎలుకలకు, కుక్కలకు, కోతులకు వాటి మీద వాడతారు ముందు. మనకేసే ఇంజక్షన్లు కానీ ట్యాబ్లెట్స్ కానీ ముందు వాటికి వాడుతారు. వాటికి బాగా పనిచేస్తే మనకు పని చేస్తాయని. అవి లేకుండా మనకేమి ఇయ్యరు.
వరకు చెప్తున్నాను, సోమరి చీమల యొద్దకు వెళ్ళు అన్నాడు. అట్లా దేవుని వారి వాక్యంలో మనం నేర్చుకోవలసిన వ్యక్తులు ఉన్నారు, పక్షులు ఉన్నాయి, జంతువులు ఉన్నాయి, వాటి ద్వారా నేర్చుకుంటాం. చెట్లు అనే చెట్ల నుండి మనం నేర్చుకోవాలి. చెట్లు చెట్లను మనుషులకు పోల్చినాడు. చెట్లను మనుషులకు పోల్చాడు. చెట్లు ఏం చేస్తాయి? మంచి గాలి ఇస్తాయి. ఏ చెట్టు అయినా సరే మంచి గాలిని ఇస్తాయి. ఆ గాలిలో ఆక్సిజన్ అనేది ఎక్కువగా ఉంటుంది. అది రెండు పనులు చేస్తుంది చెట్టు. ఒకటి, మనకు మంచి గాలిని ఇస్తుంది, దాన్ని ఆక్సిజన్ అంటారు, ప్రాణవాయువు అంటారు. ఆక్సిజన్ అచ్చ తెలుగులో ప్రాణవాయువు అంటారు. ప్రాణం అదే, ఆ వాయువు గాలి, ప్రాణవాయువు. ఆ గాలి లేకపోతే ప్రాణం ఉండదు. కనుక గాలి లేక చచ్చిపోయారు చాలా మంది, వందల మంది అంటారు. గాలి లేకపోతే చనిపోతాం, మనం కూడా అంతే. కనుక గాలి అనేది ప్రాణవాయువు. వాయువు అంటే గాలి, ప్రాణం ఇచ్చే గాలి అని అర్థం. చెట్టు మనకు మంచి గాలి, ఆక్సిజన్ ఇస్తుంది. ఆక్సిజన్ పీల్చుకుంటే ఏం జరుగుతుందో తెలుసా? మన రక్తం శుద్ధి అవుతుంది, రక్తంలో ఉండే కల్మషం తొలగిపోతుంది. మంచి గాలి మన పీల్ అందుకే ఇళ్ళ వద్ద చెట్టు నాటండి, మంచి గాలి ఇచ్చే చెట్లను నాటండి, ఆరోగ్యవంతంగా ఉంటుంది. అవి మంచి గాలిని మనకి ఇస్తాయి. ఇంకో పని చేస్తాయి. ఏం చేస్తాయి? మనం విడిచేటువంటి గాలి, మనమేమో చెడ్డ గాలి విడుస్తాము, అవేమో మనం విడిచే చెడ్డ గాలిని చెట్లు అవి తీసుకుంటాయి. మనం విడిచే చెడ్డ గాలి కార్బన్ డైఆక్సైడ్ అంటాడు. ఇది విడిస్తే ఎదుటి ఉన్నవాడికి చాలా ఇబ్బంది అవుతుంది. ఆ చెడ్డ గాలిని చెట్టు పీల్చుకుంటాయి, మంచి గాలి మనకిస్తాయి. చెట్లు మేలా కాదా? కానీ మానవుడు ఏం చేస్తాడు? చెట్టును నరికేస్తాడు. చెట్లు నరికి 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 ఎక్కడికి చెట్టు లేకుండా పోయినా, అందుకే వేడి ఎక్కువైపోయింది, భూమంతా వేడెక్కింది. గ్లోబల్ వార్మింగ్ అంటారు. ప్రపంచం అంతా భూమి అంతా వేడెక్కిపోయింది. అందుకే ఈ సంవత్సరం నలభై ఆరు డిగ్రీగా ఇంకా ఎక్కువైంది. ఏ కొత్త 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 అన్నట్టు ఉండేది. చెట్టు లేకపోతే ఎలాగూ? దేవుడు ప్రకృతిని, మంచి ప్రకృతిని మనకిచ్చాడు. ఏదైనా తోటలు ఆరంభమైంది ఆ తోట మరి, కానీ ఈరోజు ఎక్కడ చూసినా చెట్టు నరికేస్తాం. నేను అంటాను, చెట్టు నరికితే మనిషిని చంపినట్టు. చెట్టు నరికితే చెట్టు ఇచ్చే గాలి మనకు లేకపోతుంది, చివరికి మనం చస్తాం. మన నాశనాన్ని మనమే కోరుకుంటున్నాం, మన నాశనాన్ని మనమే తెచ్చుకుంటున్నాం, మనల్ని మనమే నరుక్కుంటున్నాం. బైబిల్ చెప్పే మాట, తనకు తానే వేరైపోయే రాజ్యం నిలవ కూలిపోతుంది. ఊరికూరికిన తగాదలు, ఇంట్లో ఊరికూరికిన తగాదలు, తనకు తానే వేరయ్యే కుటుంబం నిలవదు.
ఎవరో మిమ్మల్ని పాడు చేసే అక్కర్లేదు, మీకు మీరే మీకు మీరే పాడు చేసుకుంటాం. ప్రకృతిని కాపాడుకోవాలి. మన చుట్టూ చెట్లను పిల్లల్లాగా చూసుకోవాలి. నరక నేను అన్ని సందర్భాల్లో ఈ మాట చెప్తుంటాను, చెట్టు నరకవద్దు. అది ఒక అడ్డమైనా, అది కొంత ఇబ్బంది అయినా చెట్టును మాత్రం నరకద్దు. పెరగని అడ్డం కానీ మనమే తగ్గించుకుందాం అంటే ఇప్పుడు చెప్తున్నాను. ఆంటే చెట్టును తీసేయండి, చెట్టును కొట్టేయండి, ఆ కాంపౌండ్లో చెట్టును తీసేయండి. చెట్టు వలన ఎప్పుడు హాని నష్టం జరగదు, మేలే జరుగుతుంది. ఇలాగూ మనం ఆనాడు యేసు ప్రభు దయగలవాడు అనే మాటను బట్టి, ఆయన దయగలవాడు, ఆయన మాట వినడానికి జనం గుంపులు గుంపులుగా వచ్చేవారు. సముద్రం ఒడ్డున విస్తారంగా జంపున పొడవుగా ఉంటుంది సముద్ర తీరం, అంతా ఇసుక ఉంటుంది. అక్కడ జనం కూడి ఉన్నారు. ఎందుక ఆ సముద్ర ఒడ్డు అంత జనం అక్కడికి వచ్చారు? యేసు ప్రభు సముద్ర ఒడ్డుకి ఎందుకు వెళ్ళాడు తాను బోధించడానికి అని అంటే ఒక మాట నాకు జ్ఞాపకం వచ్చింది ఉదయం. అబ్రహాముకు సంతానం లేదు చాలా కాలం నాడు వరకు. ఎన్నవ సంవత్సరం అబ్రహాము సంతానం? నూరవ సంవత్సరం. శారా తొంభై సంవత్సరాల వరకు సంతానం లేదు. మీదడికి నీ భార్య శార గర్భం ధరిస్తుంది కుమారుడు కంటే అంటే ఇది ఎట్ట జరుగుతుంది అని అనుమానపడినాడు ఇద్దరు కూడా. అప్పుడు దేవుడు ఒక మాట చెప్తాడు, నాకు అసా యెహోవాకు అసాధ్యం ఏది లేదు, నువ్వు నమ్మితే చాలు, నాకు అసాధ్యమైంది లేదు. నీకు కుమారుడు పుడతాడు, నీ సంతానం ఆకాశ నక్షత్రంలో ఉంటారని ఒకసారి అంటారు, సముద్రం మీద దగ్గర ఉండే ఇసుక రేణువులాగా ఉంటారు. అంత ఆశీర్వాదం. దాన్ని అబండెంట్ బ్లెస్సింగ్ అంటారు, సమృద్ధి అయిన ఆశీర్వాదం అన్నాడు. సముద్రం ఇసుక రేణువులు ఎన్ని ఉంటాయి? ఎవరన్నా ఎంచగలరా? ఎవరు ఎంచలేరు. ఎన్నో లెక్క పెట్టలేనటువంటి అంతమంది సంతానం నీకు కలుగుతారు. సముద్రం ఒడ్డున ఉన్న ఇసుక రేణువులాగా నీ సంతానం వృద్ధి పొందుతుంది అన్నాడు. అందుకు కాబోలు యేసు ప్రభువారు ఈ లోకంలో దేవుని రాజ్య సువార్త చెప్పేటప్పుడు ఆయన ఎంచుకున్నటువంటి స్థలం సముద్రం ఒడ్డు, వేల వేల జనాంగం, విస్తారమైన జనసమూహం. ఆయన దయగల మాట వినడానికి వచ్చి ఒకరి మీద ఒకరు పడుతూ ఒకరికంటే ముందు ఒకరికి వెళ్ళాలని తోపులాట ఎక్కువైంది. తోపులాట. సముద్రం ఒడ్డున ఉన్నాడు యేసు ప్రభు.
కానీ ఈ విస్తారమైన సమ జనానికి బోధించాలంటే ఆయన ఆయన ఎత్తు యేసు ఎత్తుగా ఉన్నట్టుగా ఎక్కడ మనకు కనబడవు. ఆయన ఎత్తు లావు ఇవన్నీ ఆయన ఊహించుకుంటా మామూలుగా ఉన్నాడు అనుకుందాం. ఇంత విస్తార జనానికి ఆయన నేల మీద అందరూ నిలబడిన స్థలమే నిలబడితే కనబడరు కదా వెనక వాళ్లకు. ఆయన నాకు కొంచెం ఎత్తైన స్థలం, ఒక పుల్పిట్ కావాలి కదా అనుకుంటున్నాడు కాబోలు. ఈ లోపుగా పేతురు సముద్రానికి వెళ్ళి చేపలు ఏం దొరక్కపోగా ఖాళీ ఓడను తీసుకొని వచ్చాడు. ఆ ఓడలు అక్కడ నిల పక్క నిలబడి ఉన్నాయి ఒడ్డున. అప్పుడు యేసుప్రభు అన్నాడు, పేతురు, నీ దోణిల్లో ఒక దోణి నాకి అన్నాడు. ఆ దోణినిస్తే యేసుప్రభు ఎక్కి దాంట్లో కూర్చొని ఓడలో నుంచి బోధించాడు. ఓడే యేసు ప్రభువుకు పుల్పిట్, ఇలాంటి పుల్పిట్ అయింది. దీన్ని పుల్పిట్ అంటాము, వేదిక. ఆనాడు సముద్ర ఒడ్డున యేసు ప్రభువుకు పుల్పిట్ ఏది అని అంటే పేతురు యొక్క ఖాళీ ఓడ. ఆ పుల్పిట్ కొరకు జనమంతా సమూహంగా నిలబడి ఉన్నారు. ఆ జనానికి బోధించాలంటే ఆయన నేల మీద నిలబడితే కనబడడం లేదు జనానికి. ఎక్కడ చూసినా పుల్పిట్ లేదు. పేతురు చేపలు దొరక్క ఖాళీ ఓడను తీసుకొని వచ్చాడు. అదే పుల్పిట్గా తీసుకున్నాడు. ఎందుకు చేపలు దొరకలేదు వారికి? రాత్రంతా ప్రయాసపడ ఎందుకు చేపలు దొరకలేదంటే దేవుని ఉద్దేశం ప్రభువునకు ఓడ కావాలి, పేతురుకు చేపలు కావాలి, యేసు ప్రభుకి ఏం కావాలి? ఓడ కావాలి. మనందరికీ చేపలు కావాలి, కానీ యేసు ప్రభుకు మనమే ఒక ఓడగా కావాలి. మన చేపల కొరకు మనం వెంపర్లాడుదామా, లేదా ప్రభు కొరకై ఒక ఓడగా ఆయనకు మనం ఉపయోగపడదామా అనే పాఠం అందులో కనబడుతుంది. యేసు ప్రభు మనొక్కొక్కరిని ఒక దోణిగా ఆయన వాడుకోవాలని ఉన్నాడు. చేపలు ముఖ్యమా, ప్రభుకు దోణి ముఖ్యమా అంటే ఏం చెప్తారు చెప్పండి? చేపలు దేనికి? తినడానికి, ఆహారానికి. అవును, ఆహారం ముఖ్యమా? యేసు ప్రభు రాజ్య సువార్త చెప్పడానికి ఆయనకు ఒక దోణిలాగా కావాలా? నువ్వు యేసు ప్రభుకు ఒక దోణిగా ఉపయోగపడాలని నిన్ను కోరుతున్నాడు. సంపాదన కావాలా? యేసు ప్రభుకు నువ్వు దోణిగా ఉపయోగపడతావు. ఏది కావాలి? సంపాదన పరిగెత్తావా, లేదా యేసు ప్రభువు సిద్ధంగా ఖాళీ దోణిలాగా ప్రభువు అనుకూలంగా ఉంటావా? తెలుసుకో అన్నట్టుంది ఆ మాట. ప్రియులారా, ముగింపు మాట ఖాళీ దోణి.
రాత్రంతా ప్రయాసపడ్డారు, కానీ చేపలు దొరకలేదు. ఎందుకు దొరకలేదు? ఇదిగో యేసు ప్రభుకు ఖాళీ ఓడ లేదా దోణి కావాలి. ఇక్కడ అది ఖాళీగా కావాలి. ఇప్పుడు ఆవిడ చేపలు దొరికింటే చేపల ఆ దోణి నిండా చేపలు వేసుకొని లోడ్ వేసుకొని తింటే ఈయనకు ప్రసంగించడానికి పుల్పిట్టుగా అది ఉపయోగపడదు. అందుకే ఖాళీగా రావాలి. దేవుని చేతుల్లో వాడబడాలంటే, మనము ప్రభు కొరకై వాడబడాలంటే మనం కూడా ఖాళీగా ప్రభు కొరకై నిలబడాలి. అప్పుడే ఆయన మనల్ని వాడుకుంటాడు. వేరే వ్యాపారాల్లో మనం మునిగిపోతే దేవుడు తన పని కొరకై వాడుకోడు. దేవుని కొరకై మనం వాడబడాలంటే ఖాళీ పాత్రగా మన ప్రభు సన్నిధికి రావలసిన వారిగా ఉన్నాము. అందుకే యేసు ప్రభు వారు చేపలు పట్టకుండా చేశాడు, దొరకకుండా ఖాళీ దోణిని తీసుకుని వచ్చారు. ఆ దోణిలో ప్రభు ఎక్కాడు, ఆ దోణి నుంచి మాట్లాడినాడు. మంచిది, మనం కూడా దేవునికి ఖాళీ దోణులుగా ప్రభు దగ్గరికి వస్తే, మనం మనం ఖాళీ చేసుకుని ప్రభు దగ్గరికి వస్తే యేసు ప్రభు మనలో ఉంటాడు. ఖాళీ దోణిలో ఎక్కాడు, ఖాళీ దోణిలో కూర్చున్నాడు, ఖాళీ దోణిలో బోధించాడు ప్రభువు. అమ్మా అయ్యా, నీ ఒక ఖాళీ దోణిగా ప్రభు దగ్గరికి రా. ఏమి లేని వాడవుగా, ఏమి లేని వాడవుగా, ఉన్న పాటున నీ యొద్దకు వచ్చుచున్నాను ప్రభు అన్నట్టుగా ప్రభు దగ్గర రా. నీలో ప్రవేశిస్తాడు, నీలో ఆయన కూర్చుంటాడు, నీతో ఆయన ఉంటాడు, నీలో ఉండి నిన్ను నడిపిస్తాడు. ఏమి లేని వాడవుగా, ఏమి లేని వాడుగా ఉన్న పాటను నేను వచ్చుచున్నానని ఒక పాట భక్తుడు పాడినాడు. క్రీస్తు ప్రభువుకి రా. నీకేం తెలియకపోయినా, విద్య లేకపోయినా, జ్ఞానం లేకపోయినా, బలం లేకపోయినా, ధనం లేకపోయినా, మరేం లేకపోయినా, ఒట్టి హృదయంతో, ఖాళీ హృదయంతో ప్రభు దగ్గరికి రా, ప్రభు నీలో ప్రవేశిస్తాడు. ఆ దోణిలో నిలబడి ఆ జనసమూహానికి రాజ్య సువార్త ప్రకటించాడు. ఆయన అలాగూ వాడుకున్నాడు. నిన్ను కూడా ఒక మంచి దోణిగా ప్రభు వాడుకోగలడు. అలా చేయుటకు ప్రభు సాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. దయగల ప్రభువు నీకు స్తోత్రములు. విన్న ప్రతి మాట మా హృదయాంతరాళములో నిలుచున్నట్లు కృపనివ్వండి. మమ్మల్ని ఒక్కొక్కరిని ఖాళీ అయిన దోణులుగా మీరు అంగీకరించండి. మా దోణిలోనికి మీరు ప్రవేశించండి. మా హృదయం అనే దోణిలో మీరు ప్రవేశించి, మా హృదయం అనే దోణిలో మీరు కూర్చొని, మా హృదయంలో ఉండి మీరు మీ కార్యం జరిగింది. వచ్చిన ఒక్కొక్కరు మీ సమాధానంతో పంపించమని యేసు ప్రభు నామమున స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్.
కూడిక ముగిసింది. అందరికీ వందనాలు. సాయంకాలం బాకరాపురం సంఘంలో జరిగే సువార్త కూడికకు రావాలని మనవి చేస్తున్నాము. అందరికీ వందనాలు. పోయిన వారం బ్లడ్ టెస్ట్ చేయించుకున్న వారికి, షుగర్ ఉన్న వాళ్లకు రిపోర్ట్ ఇస్తారు, వచ్చి కింద ఇస్తారు, తీసుకునండి.